ఏదైనా మనకు వచ్చేటప్పుడు ఈరోజు ప్రపంచ మారక ద్రవ్యం మరియు రవాణాను అరికట్టడానికి ఒక రోజును ఎంపిక చేసుకొని అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకొని మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారే సాక్షాత్తు గుంటూరు పట్టణంలో అటెండ్ అయి భారీ స్థాయిలో ర్యాలీ చేసి ఈ కార్యక్రమంలో పాల్గొనడం కాకుండా ప్రతి జిల్లాలో కూడా ఈ కార్యక్రమాన్ని జరిపి ప్రజలకి, విద్యార్థిని విద్యార్థులకి అవగాహన కల్పించాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని మనం ఏర్పాటు చేసుకున్నాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి జిల్లా కలెక్టర్ దినకర్ గారు, ఎస్పి మహేశ్వర్ రెడ్డి గారు, గౌరవ శాసనసభ్యుడు శంకర్ గారు, వేదిక పైన ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, అధికారులు, విద్యార్థిని విద్యార్థులు, పాత్రికేయ మిత్రులందరికీ పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మనం ర్యాలీ చేశామంటే ఇదేదో ఒక కార్యక్రమం కాదు, సమాజాన్ని పరిరక్షించడానికి, ముఖ్యంగా యువతీ యువతల్ని మారక ద్రవ్యాల నుంచి దూరం చేయడానికి ఒక ఉద్యమం అని చెప్పి మనందరం కూడా గుర్తు పెట్టుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. 30 సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నాను. 30 సంవత్సరాల్లో గంజాయి గురించి విన్నాం, మారక ద్రవ్యాల గురించి కూడా విన్నాం. కానీ ఎక్కడో ఒక దగ్గర ఏదో ఒక రోజు ఏదో ఒక కార్యక్రమం కింద విన్నాం తప్ప ఈ స్థాయిలో మనం దీని గురించి విన్నటువంటి దాఖలాలు లేవు. ఈ స్థాయిలో యువత దీనికి ఎడిక్ట్ అయినటువంటి సందర్భాలు కూడా మనం ఎప్పుడు కూడా చూడలేదు. దీనికి కారణం విద్యార్థులు విద్యార్థులే కాదు, సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి దీనికి బాధ్యత వహించవలసినటువంటి అవసరం ఉంది. అందులో ప్రధాన భూమిక ప్రభుత్వాలు పోషించాలి, పోషించి దీన్ని నిర్మూలించాలి. దురదృష్టవశాత్తు 5 సంవత్సరాలు ఇటువంటి కార్యక్రమాలు రాష్ట్రంలో లేవు. దీని మీద చైతన్యం చేసినటువంటి సందర్భాలు లేవు. దీనికి తోడు విపరీతంగా గంజాయి పంటని పండించి కళ్ళ ముందు కనిపించిన చర్యలు లేనటువంటి పరిస్థితి. ఎక్కడైనా దొరికినా పట్టుకొని వారికి క్రమశిక్షణలో పెట్టినటువంటి సందర్భాలు 5 సంవత్సరాలు లేకపోవడం వల్ల ఈరోజు గంజాయి మారక ద్రవ్యాలు విపరీతంగా పెరిగాయి. ఎంత బాధ ఆవేదన కలుగుతుందంటే గ్రామాలకు వచ్చింది, గ్రామంలో ఉన్నటువంటి బడ్డీ కొట్టుల దగ్గర కూడా గంజాయి దొరుకుతున్నటువంటి స్థాయి వచ్చిందంటే మనందరం కూడా దీని మీద సీరియస్గా తీసుకొని ఒక ఉద్యమం రూపంలో దీన్ని అరికట్టకపోతే సమాజాన్ని మనం బాగు చెయ్యలేం అని చెప్పి మీ అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇవన్నీ 5 సంవత్సరాలు చెప్పాం. ఈ రాష్ట్రం చాలా దారుణమైన పరిస్థితులు ఉన్నాయి. ప్రభుత్వం మేల్కొనాలి. మారక ద్రవ్యాలు కేంద్రంగా ఆంధ్రప్రదేశ్ తయారైంది. ఉత్తరాంధ్రకు అడ్డాగా గంజాయి తయారైందని 5 సంవత్సరాలు నెత్తి నోరు కొట్టుకున్న ప్రభుత్వాలు స్పందించక మా మీద దాడులు చేసి కేసులు పెట్టినటువంటి సందర్భాలు కూడా మనం చూసాం. ఈ సమాజంలో పుట్టిన పౌరుడిగా మన బాధ్యత ఏంటి? సమాజాన్ని క్రమశిక్షణగా తయారు చేయాలి. అందులో ఈ దేశానికి అవసరమైనటువంటి ఆస్తి యువతీ యువకులు, వారిని సరైనటువంటి మార్గంలో పెట్టవలసినటువంటి గురుతర బాధ్యత మనందరిపైన ఉంది అని గుర్తుపెట్టుకోవాలి. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత దీన్ని ఒక ఛాలెంజ్గా తీసుకున్నాం. ఇది ఆషామాషా ఇష్యూ కాదు. మైకు పట్టుకుని మాట్లాడి గంజాయిని నిషేధిస్తున్నాం, ఈ రాష్ట్రంలో ఎక్కడా గంజాయి లేకుండా చేస్తామంటే అది అసందర్భం అని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. కానీ ఒక బాధ్యత కలిగినటువంటి ప్రభుత్వంగా ఒక బాధ్యతతో వ్యవహరించి చిత్తశుద్ధితో నిర్ణయాలు తీసుకుంటే ఈ రోజు కాకపోయినా రేపటికైనా దీన్ని మనం జయించగలమని ఒక విశ్వాసంతో పనిచేస్తున్నాం. అందులో మన యువనేత నారా లోకేష్ బాబు గారు చాలా ప్రెస్టేజ్గా తీసుకున్నారు. అధికారం వచ్చిన వెంటనే ఒక స్లోగన్ మీ అందరికీ గుర్తుందో లేదో, డ్రగ్స్ వద్దు బ్రో అని ఒక క్యాంపెయిన్ తీసుకొని యువతీ యువకులకి చైతన్యపరిచారు. ఎప్పుడైతే ప్రభుత్వం వచ్చిందో ఏదో మనం పోలీసులకు అప్పచెప్తున్నాం, ఇదేదో అందరి బాధ్యత అనుకుంటే దీన్ని అరికట్టలేమని ప్రభుత్వం ఛాలెంజ్గా తీసుకొని ఒక క్యాబినెట్ సబ్ కమిటీ కూడా వేశారు. క్యాబినెట్ సబ్ కమిటీ వేసి డ్రగ్స్ను నిరోధించాలంటే, డ్రగ్స్ను అరికట్టాలంటే ఏ విధమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాలో రికమెండేషన్స్ అన్నీ కూడా తీసుకొని దీని గురించి ప్రత్యేకంగా ఈగల్ అనే ఒక వ్యవస్థని క్రియేట్ చేశారు. సుమారు 4000 మంది పోలీసుల్ని వేరే డ్యూటీలు లేకుండా ఇదే డ్యూటీ మీద పెట్టి ఈరోజు గంజాయిని, డ్రగ్స్ని అరికట్టడానికి ప్రయత్నం చేస్తున్నాం. దీనికి తోడు మనకి ఒక అదృష్టం ఏమిటంటే టెక్నాలజీ వచ్చింది, డ్రోన్స్ వచ్చాయి. మీ అందరికీ తెలియాలి, ఈరోజు ఏజెన్సీ ప్రాంతానికి వెళ్తే మన జిల్లాలో వరి ఎలా పండిస్తామో ఏజెన్సీలో గంజాయి ఆ విధంగా పండించే పరిస్థితి. వారికి వేరే ఆలోచన లేదు, వేరే కార్యక్రమాలు లేవు, దీని మీదే బతుకుతున్నారు. వాళ్ళను కూడా చైతన్యపరిచాం. ఆల్టర్నేటివ్గా మీరు ఏం చేయాలో, ఏం చేస్తే మీ జీవితాలు బాగుపడతాయో వాళ్ళకు కూడా ఆ విధంగా ప్రభుత్వం నుంచి సహకరించి డ్రోన్స్ పంపించి మూల మూలలా వెతికి ఈరోజు ఏజెన్సీ ప్రాంతంలో ఎక్కడ కూడా గంజాయి లేకుండా మన రాష్ట్రంలో నిర్మూలించగలిగామని చెప్పి తెలియజేస్తున్నాను. అయితే ఇది ఒక రాష్ట్రానిదో ఒక ప్రాంతానిదో కాదు, మిగిలినటువంటి రాష్ట్రాల్లో పండిస్తున్నారు, దాన్ని మన మార్గంలో తీసుకెళ్తున్నారు. ఎవ్రీడే ఏ చెక్ పోస్ట్ దగ్గర చూసినా, ఎక్కడ చూసినా కేసులు పట్టుకుంటున్నారు. ఈ పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉంది. నేను గ్రామీణ ప్రాంతాల్లో ఉంటున్నాను. యువత చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఒకసారి అలవాటైతే దీన్ని మానడం చాలా కష్టమైనటువంటి పని. ఒకరికి చూసి ఒకరు ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం అవుతున్నారు. ఆనందం కలిగినా డ్రగ్స్ తీసుకుంటున్నారు, బాధ కలిగినా డ్రగ్స్ తీసుకుంటున్నారు. డ్రగ్స్ తీసుకున్న తర్వాత ఆ వ్యక్తికి తల్లి లేదు, చెల్లి లేదు, మంచి లేదు, చెడు లేదు. ఆయనకు ఆ ఆలోచన ఏ విధంగా ఉంటే ఆ ఆలోచనతోనే ముందుకెళ్తున్నారు. అందుకే ఈరోజు అమాయకులైనటువంటి ఆడపిల్లల మీద, ఆడబిడ్డల మీద ఎన్నో అఘాయిత్యాలు జరుగుతున్నాయంటే ప్రభుత్వం ఈరోజు డేగ కన్నుతో చూసినా దీన్ని కొంతవరకు మనం కార్యక్రమాలు అరికట్టలేకపోతున్నామంటే దానికి ప్రధాన కారణం డ్రగ్స్, గంజాయి. అందుకే ఈ రెండింటినీ అరికట్టగలిగితే ఆటోమేటిక్గా వ్యవస్థ బాగుంటుందని ఈరోజు మేము ఈ కార్యక్రమాన్ని ఒక ఛాలెంజ్గా తీసుకొని చేస్తున్నాం. దానికి అందరూ సహకరించాలి, చర్చించాలి, సిగ్గుపడకూడదు.
ఈరోజు వీడియోలు చూపించాం. సిగ్గుదేనికి? చైతన్యపరచాలంటే దానికి మార్గాలు అనేకం ఉన్నాయి. క్లాసుల్లో చర్చించాలి, ఇంటిలో తల్లిదండ్రులు డిస్కస్ చేయాలి, స్కూల్లో టీచర్లు డిస్కస్ చేయాలి. దీనివల్ల ఎటువంటి ఇబ్బందులు వస్తాయో చెప్పి చైతన్యపరిచి ఈరోజు విద్యార్థిని విద్యార్థులకి మనందరం బాగు చేయవలసినటువంటి బాధ్యత ఉంది. ఈరోజు గ్రామాల్లో నేను చూశాను, ఎవడైతే గంజాయి తీసుకుంటాడో, ఎవడైతే డ్రగ్స్ తీసుకుంటాడో ఇష్టానుసారంగా వ్యవహరిస్తారు. వాళ్ళకి ఎవరైనా అడిగితే సైలెంట్గా ఉంటారు. రాత్రి వాడి ఇంటి మీదకి వెళ్తున్నారు. రాత్రి ఆయన ఎక్కడి నుంచైనా వస్తే మధ్యలో అటకాయించి, ఏరా నన్నే నువ్వు అడుగుతావా, నీ సంగతి తేలుస్తానని దాడులు చేసినటువంటి పరిస్థితి ఈరోజు కళ్ళ ముందు మనకు కనిపిస్తున్నది. అందుకే ప్రజలందరూ ఈరోజు టోల్ ఫ్రీ నెంబర్ ఒకటి ఇచ్చాం. మీరందరూ సమాచారాన్ని పోలీసులకు ఇవ్వండి. మీ గ్రామంలో, మీ ప్రాంతంలో ఒకరో ఇద్దరో ముగ్గురో డ్రగ్స్కి ఎడిక్ట్ అయిన వాళ్ళు ఉంటే వాళ్ళు ముగ్గురే కదని మనం గాలికి వదిలిస్తే ముగ్గురు 30 మంది అవుతారు, 30 మంది 300 మంది అవుతారు. అదే మీరు సమాచారాన్ని పోలీసులకు ఇవ్వగలిగితే ఆ ముగ్గురిని తీసుకొచ్చి మీకు స్పష్టంగా హామీ ఇస్తున్నాం, సమాచారం ఇస్తే ఆ విద్యార్థిని విద్యార్థులకు తెచ్చి ఏదో కేసులు పెట్టి జైల్లో పెట్టి వారి జీవితాలు నాశనం చేయడానికి ఈ ప్రభుత్వం లేదు. వాళ్ళని తీసుకొస్తాం, ఎడిక్ట్ సెంటర్లో పెడతాం, వాళ్ళకి మంచి మార్గంలో మళ్ళీ పెట్టి ఈ సమాజంలో దీన్ని అరికట్టడానికి ప్రయత్నం చేస్తాం. దీనికి అందరూ బాధ్యతగా తీసుకోవాలి, ఇది అందరూ ధర్మంగా తీసుకోవాలి. అప్పుడే దీన్ని మనం అరికట్టగలమని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ, ఉత్తరాంధ్ర అంటే ఒకప్పుడు ఉత్తరాంధ్ర ఎవరైనా మాట్లాడితే ఇది గంజాయికి ఒక కేంద్రం, గంజాయికి ఒక రాజధానిగా మాట్లాడారు. సంవత్సరంలో దీన్ని అరికడుతూ విశాఖపట్నాన్ని అనేకమైనటువంటి సాఫ్ట్వేర్ కంపెనీలు కానీ, అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కానీ ఈ ప్రభుత్వ ఆధ్వర్యంలో తీసుకొచ్చి ఈ ప్రాంతంలో యువతకి మేలు చేయాలని, వారి భవిష్యత్తుని మంచి మార్గంలో తీసుకెళ్లాలని ఈ ప్రభుత్వం మనస వాచ కర్మన చిత్తశుద్ధితో పనిచేస్తుంది. దీనికి ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం అవ్వండి, ప్రతి ఒక్కరూ దీనికి సహకారం అందించండి అని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మనం ఒక ఛాలెంజ్గా తీసుకోవాలి. మన జిల్లాలో గంజాయి పండడం లేదు, కానీ మన జిల్లా గుండా రవాణా వెళ్తుంది. దీనివల్ల మన జిల్లా కూడా చెడ్డ పేరు వస్తుంది. కాబట్టి మీకు ఎక్కడైనా సమాచారం ఉంటే ఫలానా వ్యక్తి దగ్గర గంజాయి ఉంది, ఫలానా బడ్డీ దగ్గర గంజాయి అమ్ముతున్నారు, ఫలానా వ్యక్తి చైన్ సిస్టంలో సప్లై చేస్తున్నాడు అని మీరు సమాచారం పోలీస్ వ్యవస్థకి ఇవ్వకపోతే అది క్యాన్సర్ జబ్బు లాంటిదే. క్యాన్సర్ జబ్బు ఉంటే దానికి మనం ట్రీట్మెంట్ చేయకపోతే ఒంటిలో ఒక అవయవానికి వస్తుంది. దాన్ని మనం గుర్తించి దానికి మనం ట్రీట్ చేయకపోతే మొత్తం బాడీ అంతా వ్యాపించే పరిస్థితి వస్తుంది. దీనికి ప్రతి ఒక్కరూ బాధ్యతగా తీసుకొని గంజాయి రహిత రాష్ట్రంగా తయారు చేయాలి, గంజాయి రహిత Srikakulam జిల్లాగా తయారు చేయాలి. దీనికి మనందరం చేయి చేయి కలిపి పోలీసులకు సహకరించి మనం ముందుకు వెళ్దామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ప్రభుత్వాలు కూడా ఇటువంటి కార్యక్రమాలు చేయాలి. 5 సంవత్సరాలు ఇటువంటి కార్యక్రమాలు లేవు, గంజాయి గురించి మాట్లాడినటువంటి నాయకులు లేరు, సందర్భాలు లేవు. కాబట్టి ఈ పరిస్థితి వచ్చింది. ఎప్పటికైనా సరే మనందరం దీన్ని అరికడదామని, దానికి మీరందరూ బాధ్యతలు కావాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో నాకు చాలా పనులున్నా ఇంతకంటే ముఖ్యమైన కార్యక్రమం ఇంకొకటి లేదు, ఇంతకంటే సమాజానికి మంచి జరిగిన కార్యక్రమం ఇంకొకటి లేదని అన్ని పనులు మానుకొని ఈ కార్యక్రమానికి వచ్చానంటే ఇది ఎంత ఇంపార్టెంటో, ఎంత ప్రాముఖ్యతో మనందరం అర్థం చేసుకోవాలని మరొకసారి తెలియజేస్తూ అందరికీ నమస్కారం.